నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. రామాపురం మండలంలోని అన్ని శాఖల అధికారుల పనితీరుపై సమీక్షా సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ బుధవారం రోజున మండలంలోని అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ చామకూరి శ్రీధర్ మాట్లాడుతూ మండలంలోని అన్ని రకాల అంశాలపైన revenue, PGRS, revenue services, birth మరియు డెత్ సర్టిఫికేట్స్ పైన సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగిందని, ఇప్పటి వరకు బర్త్ సర్టిఫికేట్స్ 459 ఇవ్వడం జరిగిందని, ఇంకా 300 సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉందని, పల్లె పండుగ కార్యక్రమంపై సమీక్ష నిర్వహించడం జరిగిందని, 18 పనులకు గాను 11 పనులు ముగింపు దశకు చేరుకున్నాయని, మిగిలిన 7 పనులు డిసెంబర్ మాసం 15వ తారీఖుకు కంప్లీట్ చేయడం జరుగుతుందని అన్నారు. హౌసింగ్ లబ్ధిదారులు 2025 మార్చి నెలలో పల కట్టుకొని వారికి ఆ తర్వాత బిల్స్ రావడం జరగదని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
రామాపురం మండలంలో అన్ని రకాల అంశాలపైన, అటు రెవెన్యూ అంశాలపైన, పీజీఆర్ఎస్ పైన, అలాగే స్టోన్ ఎన్గ్రేవింగ్ పైన, రెవెన్యూ సర్వీసెస్ పైన, late registration of birth and death సంబంధించి మన పిల్లలకి ఇప్పుడు అపార్ ఐడి మనం ఇస్తూ ఉన్నాం. ఈ మండలం వచ్చేసి మన జిల్లాలోనే 5వ పొజిషన్లో మంచి పర్ఫార్మెన్స్లో ఉంది. సో నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్స్ వచ్చేసి పంచాయతీ సెక్రటరీసే సుమోటోగా వెళ్ళి ఆయా స్కూల్స్కి వెళ్ళి ఇవ్వమని చెప్పాం. ఇప్పుడే ఒక 459 ఇచ్చారు. ఫర్దర్గా ఇంకొక 300 దాకా ఇవ్వాలి. ఆ తర్వాత లేట్ బర్త్కు నోటరీ ఎక్కడ అడగొద్దని చెప్పాము. కేవలం సెల్ఫ్ సర్టిఫికేషన్, స్కూల్ రికార్డ్ పెడితే సరిపోతుంది. తల్లిదండ్రులు ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేదు. డైరెక్ట్ మీకు నాన్ అవైలబిలిటీ వచ్చేసి ఎవరికైతే బర్త్ సర్టిఫికేట్ ఉందో వాళ్ళకి పంచాయతీ సెక్రటరీ ఇచ్చేస్తారు, తిరగకుండానే స్కూళ్ళల్లో ఇచ్చేస్తారు. అండ్ ఎల్ఆర్బిడి వచ్చేసి నోటరీ ఏం అడగరు. విత్ ఇన్ 3 or 4 డేస్లోనే వీళ్ళందరూ కూడా పనిచేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పల్లె పండుగ కూడా రివ్యూ చేయడం జరిగింది. దాదాపు 18 వర్క్స్ సంబంధించి 11 వచ్చేసి ఆల్మోస్ట్ కంప్లీషన్కి వచ్చాయి. మిగతా 7 కూడా డిసెంబర్ 7th, December 15th వరకు క్లోజ్ చేస్తారు. ఇప్పటికే వీళ్ళు దాదాపు 2.3 కిలోమీటర్లకు సంబంధించిన బిల్స్ కూడా రెడీ చేసుకున్నారు. సో మంచి ప్రోగ్రెస్ కనపడుతుంది. దాంతోపాటు హౌసింగ్ కూడా రివ్యూ చేసి, సో మార్చి లోపల ఎవరైతే ఇప్పుడున్న బెనిఫిషరీస్ అందరూ కూడా కట్టుకోకపోతే ఈ స్కీమ్ పూర్తవుతుంది. మార్చి తర్వాత వాళ్ళకి ఎటువంటి బిల్స్ చేయడానికి ఆస్కారం ఉండదు. సో ఎవరైతే పెండింగ్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏపీఎం ద్వారా లోన్స్, డిఆర్డిఏ ద్వారా లోన్స్ కూడా ఇవ్వమని చెప్పడం, వారం రోజులు అది కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఈ హౌసింగ్ స్కీమ్లో ఉన్నారో వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరొక హౌసింగ్ స్కీమ్లో స్థానం కల్పించబడదు. సో కాబట్టి అందరూ దృష్టిలో ఉంచుకొని ఈ స్కీమ్ కిందనే మీరందరూ కూడా త్వరితగతిన క్లోజ్ చేయమని కూడా మోటివేషన్ ద్వారా అలాగే కోఆర్డినేషన్ మీటింగ్ ద్వారా కూడా ముందుకెళ్లాలని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఎన్ఆర్జిఎస్ కానీ, అలాగే డెవలప్మెంటల్ ఇష్యూస్ కానీ, రెవెన్యూ ఇష్యూస్ కానీ అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. So Ramapuram is doing well in all aspects, చక్కగా చేస్తున్నారు. That is
sir, ఇప్పుడు రైతులు ఈ 1B రాక చాలా భూ సమస్యల పైన ఇబ్బంది పడుతున్నారు సార్. గ్రామ సభలు కూడా నిర్వహించారు, ఇంతవరకు వాటి మీద ఏమి చర్య తీసుకోలేదు.
నీకు రీసర్వే అయిన దగ్గర గ్రామ సభలు పెట్టారు. గ్రామ సభల్లో వచ్చినటువంటి ఏవైతే గ్రీవెన్స్ ఉన్నాయో ఆ గ్రీవెన్సెస్కి ఎస్ఎల్ఏ పీరియడ్ ఉందో ఎస్ఎల్ఏ పీరియడ్లో వాళ్ళు పూర్తి చేస్తారు. అది ఎనేబుల్ చేయడం జరిగింది, దాని ప్రకారం చేస్తారు.
Okay sir.
ఎవరు చేయలేదు సార్. ఎవరు చెప్పారు 1B stop? ఎవరు చెప్పలేదు. ఎవరి 1Bలు వాళ్ళు పెట్టుకోవచ్చు. రీసర్వే అయిన దగ్గర ఎవరికైతే జాయింట్ ఎల్పిఎమ్స్ ఇచ్చారో వాళ్ళకి 1B problems ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు గ్రామ సభల్లో పెట్టి అవి పరిష్కరించడానికి మనకు ఆస్కారం వచ్చింది. సరే, రీసర్వే జరిగిన దగ్గర ఎటువంటి ప్రాబ్లం లేదు. రీసర్వే జరిగిన దగ్గర కూడా రీసర్వే జరిగేటప్పుడు ఎవరైతే అందుబాటులో లేరో వాళ్ళకి జాయింట్ ఎల్పిఎమ్స్ పెడితే వాళ్ళకి వచ్చింది. వాళ్ళని ఇప్పుడు చేసి క్లియర్ చేస్తున్నారు.
Okay sir, thank you sir.